హాయ్ హలో అండి, welcome back to my channel life with Kittu. మన ఛానల్లో ఎంతైతే కమెంట్స్ డిఐవైస్కి వస్తాయో సో అదే విధంగా నాకు ఎక్కువగా యుక్తికాకి పెట్టే ఫుడ్ రెసిపీస్ కానీ యుక్తికాకి ఎలాగా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ పెడతాను అనేది సో కమెంట్ సెక్షన్లో ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో thumbnail లో చూసినట్టు ఇవాళ ఒక లంచ్ రెసిపీ చెప్తాను and much more.
And
So vlog అయితే చివరి వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అండ్ యూస్ఫుల్ అనిపిస్తుంది.
morning
మార్నింగ్ లెగిసిన వెంటనే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత యుక్తికాకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ రోజు అయితే ఓట్స్ డ్రై ఫ్రూట్ పౌడర్ వేసి ఇలాగ పారిజ్ లా చేస్తున్నాను. ఒక్కొక్కసారి ప్యాన్ కేక్స్ లా వేస్తాను, ఒక్కొక్కసారి స్ప్రౌటెడ్ రాగి పౌడర్ కూడా వేస్తాను. యాక్చువల్ నేను ఇంట్లో తయారు చేయడానికి ట్రై చేశాను. స్ప్రౌట్స్ అయితే ఎంత బాగా వచ్చాయో రాగికి. అదేంటంటే సరిగ్గా ఎండలేదు అండ్ పైగా అది పౌడర్ చేసేసరికి ఒక మక్కు చెత్త వాసనలా వచ్చేసింది. ఇంకా అది పడేసి ఇంకా నేను నార్మల్ గా మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఈసారి ఎప్పుడైనా సరే ఆ బ్రాండ్ గురించి కానీ ఆ స్ప్రౌటెడ్ రాగి రిలేటెడ్ అనేది నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను. నేను చేసిన కొద్ది వ్లాగ్స్లో మీరు చూసింటే మాత్రం ఈ మాట నేను షేర్ చేశాను. పొద్దున్న లేచిన తర్వాత యుక్తికాకి నేను 2 to 3 table spoons ఇలాగా వాటర్ ఇస్తాను. మా దగ్గర కాపర్ జార్ అనేది ఉందన్నమాట. సో దాంట్లో నుంచి ఇస్తూ ఉంటాను. మనమైనా సరే బేబీస్ ఆఫ్టర్ 6 months నుంచి వాటర్ పట్టొచ్చు. వాళ్ళందరికీ అట్లీస్ట్ 1 స్పూన్ 2 స్పూన్ అనేది మార్నింగ్ లేచిన తర్వాత వాటర్ ఇస్తే బాడీ అనేది రీస్టార్ట్ అనేది అవుతుంది. మనకెలా డిహైడ్రేట్ అవుతుందో వాళ్ళకి అంతే.
ఇక్కడ
యుక్తిక లెగక ముందే నేను సాంగ్స్ పెట్టుకొని చక్కగా థింగ్స్ అనేవి చేసుకుంటున్నాను. ఆ టీవీ అలాగే ఉంచేసా. సో అది పడుకొని టీవీ చూస్తుంది, వాటర్ తాగేసి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత. సో దానికి ఈ సాంగ్ అంటే ఎంత ఇష్టమో, హలో మూవీలో అనగనగా ఒక ఊరు అనేది. నేనైతే ఎక్కువ పాడను, బట్ ఆ సాంగ్ అంటే తనకి చాలా ఇష్టం, అదే చూస్తుంది. ఇంకా నేను కూడా ఎక్స్క్యూజ్ ఇచ్చేసాను.
యుక్తిక
అండ్ స్క్రీన్ టైం దీని గురించి కొద్దిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను యుక్తికాకి స్క్రీన్ టైం అనేది లిమిట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. తినిపించేటప్పుడు కూడా నేను యుక్తికాకి ఇలాగ ఏదో యానిమల్స్ కానీ లేదు అని అంటే రైమ్స్ ఇలాంటివి చూపిస్తూ తినిపిస్తాను. ఇప్పుడు ఎలా అయిపోయింది అని అంటే there is a talk, వాళ్ళు అది కూడా చెప్తున్నారు, ఇలాగా టీవీ చూపించకుండా జస్ట్ వాళ్ళు ఫుడ్ కాన్సన్ట్రేట్ చేసి తినాలి, మైండ్ఫుల్గా తినాలి, దాంతోపాటు ఏమంటారు ఫోర్స్ చేయకుండా వాళ్ళు ఎంత తింటే అంతే తినిపించాలి, ఒకవేళ తినకపోతే మళ్ళీ ఆఫర్ చేయాలి అని. యా మేబీ రైట్, చేసిన వాళ్ళు పాటించిన వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, బట్ నేనైతే నా థాట్ ప్రాసెస్ చెప్తాను. కొద్దిగా బుకిష్గా అనిపిస్తుంది. ఇప్పుడు పేరెంట్స్ అన్నాక కొద్దిగా ఫోర్స్ అనేది చేయాల్సిందే ఏ విషయంలో అయినా సరే. కొన్నిసార్లు వాళ్ళు బట్టలు వేసుకోనని మారం చేస్తారు, మనం ఫోర్స్ఫుల్గా చేయట్లేదా? ఈ జనరేషన్లో పేరెంట్స్ ఆల్రెడీ స్ట్రెస్డ్గా ఉంటున్నారు. సో ప్రతిదీ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ వేసుకొని చూసుకొని అంత క్లారిటీ, అంత వివరణ అవసరం లేదని నా ఫీలింగ్. సో జస్ట్ ఏంటంటే నేను యుక్తికాకి ఎప్పుడు లిమిట్స్ నేర్పిస్తూ ఉంటాను. మన చిన్నప్పుడు ఒక ఫేస్ ఆఫ్ పేరెంటింగ్లో పెరిగాము, నలుగురు ఉంటారు, దాంతోపాటు ఆరు బయట కూర్చొని మన చైల్డ్హుడ్ అయిపోయింది.
నీ కార్ ఏదమ్మా? నీ కార్ ఏది? కార్ ఏది? నీ కార్ ఏది? You go, నన్ను కాదు, గో, వెళ్ళు, కార్ తీసుకుని రా వెళ్ళి.
తీసుకొచ్చావా కారు? ఏది నాకు ఇవ్వమ్మా, గివ్ మీ కార్. ఏ అమ్మ క్లాప్స్ కూడా. యుక్తి కారు ఇవ్వమ్మా నాకు, కారు ఇవ్వా, కారు ఇవ్వు. సో ఇప్పుడు కూడా ఆరు బయటన వాళ్ళని కూర్చోపెట్టి పెంచుదాం అనుకోవడం it's not right. So నేనేమో అనుకుంటానంటే ఓవర్గా టెక్నాలజీని ఒక నెగటివ్గా పోర్ట్రే చేసే బదులు, వద్దు వద్దు అని చెప్పే బదులు ఎంత టైం చూపిస్తున్నాము, ఎలాంటి కంటెంట్ మనం వాళ్ళకి చూపించడానికి అలౌ చేస్తున్నాము, ఇవన్నీ ఏంటి అని అంటే జస్ట్ మనము నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి కూడా అర్థమవుతుంది, ఓకే ఓవర్ స్క్రీన్ టైం అనేది it's not good for health and eyes also, ఇలా అన్నీ అర్థమవుతాయి. సో ఇంకా రాను రాను టెక్నాలజీ అనేది will become part of them. So అలాంటప్పుడు అవాయిడ్ చేసే కన్నా దాంతో మనం మంచిగా ఎలా బతకచ్చో నేర్పిస్తే చాలు. ఇక్కడైతే యుక్తికాకి లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. మెయిన్గా మహారాష్ట్రలో చపాతీ ఎక్కువగా తింటూ ఉంటారు కదా, సో ఇంకా నేను ఒకసారి భోజనాలకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే చపాతీల్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని పైన ఇలాగ పల్చగా పప్పు వేసుకొని తింటారనమాట. కొద్దిగా నానుతుంది కదా, ఇంకా చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. సో అప్పుడు నేను 2-3 ముద్దలు దానికి పెడితే చాలా నచ్చింది. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత now and then try చేస్తే దానికి అలవాటు అయిపోయింది, నచ్చేసింది కూడా. బట్ నేనైతే ప్లెయిన్ చపాతీ ఎప్పుడు పెట్టను, ఆలు అయినా వేస్తా, లేదు అని అంటే స్టీమ్ చేసి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కానీ, లేదు అని అంటే పాలకూర జ్యూస్ అలా కొద్దిగా వేసి చపాతీ చేస్తాను.
పెసరపప్పు.
టమాటా ఇవన్నీ వేసి ఇలాగ పప్పు ఉడికించి ఆ నీళ్ళతోనే పెట్టేస్తారనమాట, మెదిపేసి. తాలింపులు లాంటివి అలా ఏమీ వేయరు, జస్ట్ ప్లెయిన్గా పెట్టేస్తారు. సో ఇది one of the lunch recipe, చాలా బాగుంటుంది. పిల్లలకి చపాతీ ఎలా అలవాటు చేయాలో మనకి అర్థమవదు. So you can try this. ఇంకా నేనైతే టీ పెట్టుకున్నాను. టైం చూపించాను కదా, 12 అవుతుంది. రీసెంట్గా తెలిసింది ఒక కప్పు చాయ్ కంట నియర్లీ 100 క్యాలరీస్ ఉంటాయి. సో నేనైతే ఎక్కువగా పాలు వేసుకోకుండా నీళ్ళు ఎక్కువ వేసుకొని టీ పెట్టుకొని తాగుతున్నాను, క్యాలరీస్ అనేవి తగ్గుతాయని. పక్క నుంచి లంచ్ ప్రిపేర్ చేసుకుంటూ ఈరోజు ఎందుకో హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలనిపించింది. 2-3 డేస్ నుంచి అనుకుంటున్నా, సరే ఈరోజు పెట్టుకుందామని. నాకు ఇది ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఈ హెయిర్ ప్యాక్ అనేది ఫ్రీగా వచ్చింది. సో ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటున్నా, బట్ అలాగే అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేశాను. దీంట్లో రోజ్మెరీ అండ్ షికాకాయ అనుకుంటా పౌడరు. సో హెయిర్కి కూడా మంచిది కదా పెట్టుకుందామని ముందే పుల్లటి పెరుగు అనేది పక్కన పెట్టాను. ఇంకా అది వేసుకొని ప్యాక్లా మొత్తం హెయిర్ అంతా అప్లై చేసేసుకున్నా. ప్రజెంట్ అయితే నా హెయిర్కి నేను ఏ హెయిర్ ప్యాక్స్ వేయట్లేదు. సో చాలా గ్యాప్ తర్వాత ఇదే ఫస్ట్ హెయిర్ ప్యాక్ వేయడము. ఇంకా నేను ఇదే వీడియోలో నా హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ ఏది బాగా అనిపించాయి, ఏది okay okay just like simple review లాగా ఇదే వీడియోలో షేర్ చేశాను. ఇక్కడైతే చపాతీ పిండి ఇందాక పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకైతే పరాటాలా తయారు చేసుకుంటున్నాను.
నేను
యుక్తికాకి స్పైసెస్ లైక్ కారం కానీ ఉప్పు కానీ జస్ట్ వెయ్యాలని వేస్తాను, ఎక్కువగా అయితే వెయ్యను. చాలామంది కొద్దిగా ఎక్కువగా ఉప్పులు కారాలు వేస్తే పిల్లలకి అలవాటు చేసేద్దామని ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. నేను I decided that ఎంత తక్కువగా వాళ్ళకి అలవాటు చేస్తే అంత మంచిది అని. ఏదైతే ప్లస్ అనుకోండి దాన్ని ఒక స్పూన్ ఎక్స్ట్రా పెట్టినా తప్పులేదు, అంతగా మంచిది కాదు మనకే అన్నప్పుడు పిల్లలకి కొద్దిగా ఆలోచించి చేయడంలో ఏం తప్పులేదు. సో అన్నీ అలవాటు అవ్వాలి అన్నీ అలవాటు అవ్వాలి అని అంటూ ఉంటారు, అవుతాయి నిదానంగా, ఏం తప్పులేదు, ఏం కంగారు లేదు. నాకైతే ఇలాగే అనిపిస్తుంది. సో ఇంట్లో చేసిన చపాతీ కాబట్టి ఒక చపాతీ అయితే ఫుల్గా తింటది యుక్తిక.
ఇదే
దాని లంచ్. ఇంకా ఎక్స్ట్రాగా అన్నం పెట్టడం కానీ అలా ఏం చేయను. సో ఒక ఫుల్ చపాతీ అయితే దాని టమ్మికి ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది కిట్టు ఫుడ్ రెసిపీస్ దాంతోపాటు అక్క వెయిట్ గెయిన్కి ఏదైనా చెప్పండి అక్క అని అడుగుతూ ఉంటారు. వెయిట్ గెయిన్కి సెపరేట్గా ఫుడ్స్ అలాంటివి ఏమి ఉండవు, కానీ కన్సిస్టెంట్గా మంచి ఫుడ్స్ అనేవి చూస్ చేసుకుంటూ పెడుతూ ఉంటే వాళ్ళ వెయిట్లో ప్రాపర్ గెయిన్ ఉంటుంది. ఒక ఈవినింగ్ మినీ వ్లాగ్లో అనుకుంటా నేను షేర్ చేశాను. ఒక చిన్న టిప్పే బట్ చాలా ఇంపార్టెంట్, నేను పర్టికులర్గా అబ్జర్వ్ చేసి చెప్తున్నా ఎక్స్పీరియన్స్తో. సో ఎప్పుడైనా సరే ఈవినింగ్ కొద్దిగా మీల్ పెట్టడానికి ట్రై చేయండి రాదర్ దాన్ స్నాక్స్ కన్నా, దానివల్ల వెయిట్ అనేది ఇంపాక్ట్ ఉంటుంది. ఇంకా మొత్తం హెయిర్ ప్యాక్ వేసుకుని ఒక 2 అవర్స్ ఉంచమన్నారు అట్లీస్ట్. ఇంకా ఆ లోపల యుక్తికకు తినిపించేసి నేను తినేసి ఫ్రెష్ అప్ అయ్యాను. మ్యాక్సిమం ఇప్పుడు నేను ఎలాగో హెడ్ బాత్ చేశాను కదా, యుక్తికను కూడా పడుకోబెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసరికి అరౌండ్ 3:20 అవుతుంది. యాక్చువల్లీ ఇంకెందుకు సరే నేను యూజ్ చేసే హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ చెప్పేద్దాం అనుకున్నా.
నేను స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ షాపింగ్ చేస్తే పర్పుల్ నుంచి, నేను పర్పుల్ నుంచే చేస్తాను. అలాగా షార్ట్స్ పెడతాను కదా, సో మీరు చూసుంటే అక్కడ అర్థమైపోతుంది. బట్ దాని రివ్యూ కూడా షార్ట్ అండ్ స్వీట్గా ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే హెయిర్ ఆయిల్ వచ్చేసరికి నేను ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఈ రోజ్మెరీ చంపీ ఆయిల్ ఆర్డర్ చేసుకొని 3 బాటిల్స్ అనమాట. 2 బాటిల్స్ కంప్లీట్గా ఫిల్ యూస్ చేసేసాను, ఒకటి హాఫ్ యూస్ చేశాను. అనిపించింది let's stop it అని, ఎందుకంటే నాకు ఎక్కువగా హెయిర్ గ్రోత్ అనిపించలేదు, హెయిర్ ఫాల్ మాత్రమే కంట్రోల్లో ఉంది. ఫస్ట్ టైం నేను ఇలాగ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని హెయిర్ ఆయిల్ అనేది వాడడం, ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఈ బాటిల్ ఆపేసి ఇంకా నేను మళ్ళీ నా హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్కే షిఫ్ట్ అయిపోయాను. ఇది మా హస్బెండ్కి ఇచ్చేసాను. సో నాకైతే ఈ హెయిర్ ఆయిల్ అయితే నచ్చలేదు. నేను యూస్ చేసే హెయిర్ ఆయిల్ వచ్చేసరికి ఇదనమాట ప్రజెంట్. దీంట్లో extra virgin coconut oil, castor oil అదే ఆముదం అంటారా అది, అండ్ ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ తీసుకున్నాను అది, అండ్ దానితో పాటు విటమిన్ ఈ క్యాప్సూల్స్. ఇదివరకు దీంతో పాటు ఇంకా చాలా చేసేదాన్ని, మెంతులు, అలోవెరా, హైబిస్కస్ ఇవన్నీ. ప్రజెంట్ మనకు అంత టైం లేదు, అంత ఓపిక లేదు. సో అందుకే ఇలాగ సింపుల్గా చేసుకున్నాను. నేను ఇలాగ ఏదైనా చేస్తే గ్లాస్ బాటిల్స్లో స్టోర్ చేస్తాను, సారీ. దానివల్ల మంచిగా ఏవైతే ప్రాపర్టీస్ ఉంటాయో అవి పోకుండా ఉంటాయి. షాంపూ అండ్ కండిషనర్ కూడా ఆల్ప్స్ గుడ్నెస్ నుంచే. ఇది యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ. ఇది 3 బాటిల్స్ వాడాను. ఈ బాటిల్ థర్డ్ బాటిల్ నాకు నచ్చింది. మీరు చూసుంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, హాఫ్ వరకు వాడాను. సో ఇది అయితే నాకు బాగా నచ్చింది, ఫోమ్ పరంగా బాగుంది అండ్ కెమికల్స్ కూడా కొద్దిగా మైల్డ్ షాంపూలా అనిపించింది. అదే విధంగా యాంటీ హెయిర్ ఫాల్ కండిషనర్ కూడా, నేను కండిషనర్ ఎక్కువగా వాడను, బట్ వాడి కొద్దిగా వాడాను అంతే, ఎక్కువగా వాడలేదు. ఇది కూడా కండిషనర్ పరంగా బాగానే ఉంది. నాకు ప్రజెంట్ ఏంటి అని అంటే ఇలా సీజన్ సీజన్కి తగ్గట్టుగా మనకి హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ అనేవి మార్చాలంట. స్కిన్కి అయితే ఎలా మారుస్తామో హెయిర్కి కూడా మార్చాలని. సో ట్రయింగ్ మార్చడానికి మీరు ఏదైనా ప్రొడక్ట్ కొత్తగా వాడుండి మంచిగా పనిచేస్తుంది అని అంటే నాకు కింద కమెంట్ చేయండి, చూద్దాము. హెయిర్ సిరమ్ వచ్చేసరికి ఆల్ప్స్ గుడ్నెస్ నుంచే, ఇది కూడా సాఫ్టనింగ్ హెయిర్ సిరమ్. ఇదివరకు నేను లివాన్ అనుకుంటా ఆ హెయిర్ సిరమ్ వాడేదాన్ని. ఇప్పుడు ఇదే ఫస్ట్ బాటిల్, కొద్దిగా వాడాను. అది కూడా మన ప్రజెంట్ హెయిర్ కేర్ లేదు, స్కిన్ కేర్ కూడా అప్పుడప్పుడే చేస్తున్నాను, ఇంకా వాడాలి. బట్ వాడిన పరంగా అయితే ఆయిలీ లేకుండా చాలా బాగుంది. హెయిర్ ప్యాక్స్ వచ్చేసరికి ప్రజెంట్ మనం ఏ హెయిర్ ప్యాక్ వాడట్లేదు. అది కూడా ఈరోజు పెట్టుకుంది, నాకు ఫ్రీగా పర్పుల్ నుంచి వచ్చింది. సో అందుకే మంచిగా కర్రీ అండ్ కర్రీ లీవ్స్, కరేపాకు అండ్ రోజ్మెరీ అని ఉందని ఈరోజు మంచిగా పెట్టుకొని వాడాను. సో ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను హెయిర్ ప్యాక్స్ అనేవి. ఇదివరకు వారానికి ఒకసారి ఇలాగ ఎగ్, కర్డ్, ఆయిల్ వేసుకొని చక్కగా అప్లై చేసుకునేదాన్ని. ఎంత బాగుండేదో నా హెయిర్. ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉంది. ఇంకా స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను, చూద్దాం. మ్యాక్సిమం నేను ఇప్పుడు ఫ్రెష్ అప్ టైం వచ్చేసరికి చాలామందికి మార్నింగ్ ఉంటుంది కదా, నాకైతే ఆఫ్టర్నూన్ యుక్తిక పడుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అవుతున్నాను. అండ్ ఇంకోటి, నేను ఎప్పుడు మధ్యాహ్నం పూట పడుకోను. ఇదివరకు పడుకునేదాన్ని యుక్తిక పుట్టక ముందు, బట్ ఇప్పుడైతే అస్సలు పడుకోవట్లేదు. సో ఏదో ఒక పని చేసుకోవడం, ఎడిటింగ్ కానీ లేదు అని అంటే ఇంకా కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, సో యుక్తిక పడుకున్నప్పుడు చకాచక్ చేసుకునేవి అలాంటివి చేస్తూ ఉంటాను. ఇప్పుడు తల పట్టుకొని ఒక చిన్న గ్లిమ్ చూసారు కదా, అది నేను రీషూట్ చేశాను నా మైండ్లో ఉన్న వాయిస్ని ఇలా వీడియోలో చూపించడానికి. అస్సలు ఇష్టం లేదు నాకు ఈ రూమ్ సర్దడం, అంత బద్ధకంగా అనిపిస్తుందో. Because ఎన్నిసార్లు సర్దినా ఆ రూమ్ అలాగే తయారవుతుంది. I'm literally fed up. But ఏదో రకంగా మోటివేషన్ తెచ్చుకొని రూమ్ అయితే నీట్గా సర్దుకున్నాను. చాలామంది కమెంట్ చేస్తారు, అక్క మీరు చేసిన డిఐవైస్ ఏం చేస్తారు అని. ఇలా కార్డ్బోర్డ్ బాక్స్లో సర్దుకుంటూ ఉంటాను. I'm planning something big. మన ఛానల్లో ఇప్పటికొచ్చి ఎప్పుడు ఏం చేయలేదు ఇలాంటిది. ఒకవేళ 50K subscribers అయిపోతే గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. ఐదర్ నా డౌట్ ఏంటి అని అంటే, నీడ్ ఏదైనా నేమ్ ప్లేట్స్ కానీ అలాగా హ్యాండ్ మేడ్ చేసి ఇద్దామా, లేదు అని అంటే పర్చేస్ చేసి ఇద్దామా అని. సో ఆ చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఒకవేళ మీకేమనిపిస్తుందో personal opinion about give away comment చేయండి. ఇంకా 50Kకి నాకు తెలిసి 14K subscribers రావాలి అనుకుంటున్నా, వస్తారని. సో ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మినీ వ్లాగ్స్లో ఒకసారి క్రియేటింగ్ వర్క్ ప్లేస్ అని ఒక చిన్న మినీ వ్లాగ్ పెట్టాను కదా, అది ఈ రూమ్లోనే. బట్ ఏంటి అని అంటే ఇక్కడ లైట్ అనేది అస్సలు సరిపోదు. పాత ఛానల్లో టేబుల్ దగ్గర చేసేదాన్ని డిఐవైస్, ఇంకా అక్కడ లైట్ ఉంటే తీసేసి ఎదురు వాల్ దగ్గర పెట్టి, ఈవెన్ నేను డ్రెస్సింగ్ టేబుల్ కూడా ప్లేస్ అనేది షిఫ్ట్ చేసేసాను. సో లైట్ అనేది వైడ్గా స్ప్రెడ్ అవుతుంది. మెయిన్గా పూజా గదిలో ఏదైనా పూజ చేసుకుంటున్నా ఏదైనా చేస్తున్నా బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీయడానికి అవ్వట్లేదు. ఇలాగా యూట్యూబ్ చేసి వ్లాగ్స్ చేసేవాళ్ళు ఏదో ఒక చిన్న అటు ఇటు ఇల్లు మారుస్తూనే ఉండాలి. So I'm done with it. మంచిగా రూమ్ అయితే నీట్ చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ చిత్రభద్ర అవడానికి రెడీ అయిపోయింది రూము. సో అంతే, ఇంక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. బాయ్.